ఇప్పుడు చాలా కీలకమైన అంశం ద్రౌపదీదేవి వివాహం. ఆది పర్వంలో చివరి ఘట్టం. ద్రౌపది ఐదుగురిని ఎందుకు చేసుకుంది? అసలు ఆవిడ చేసుకుందా? ఇది పెద్ద ప్రశ్న. దీనికి ఇందాక యమధర్మరాజు విదురుడుగా పుట్టడానికి సంబంధం ఉంది. భారతంలోనే ఆది పర్వంలోనే ద్రౌపది వివాహ సందర్భంలోనే ముందు నచ్చ చెప్పవలసింది ద్రుపద మహారాజుకి. ఆ రోజుల్లో వివాహాల విషయంలో నిర్ణయం తల్లిదండ్రులు తప్పితే పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది కాదు. వీళ్ళని అసలు మాట్లాడినిచ్చేవారు కాదు, వాళ్ళే నిర్ణయించేవారు. ద్రుపద మహారాజును ఒప్పించాలి. ఏ తండ్రి ఒప్పుకుంటాడండి తన కూతురుని ఐదుగురికి ఇవ్వడానికి? మరి అంతకుముందు ఏమైనా జరిగిందా రామాయణ కాలంలో? ఏ పురాణాల్లో లేదే. కానీ ఆశ్చర్యకరంగా అర్జునుడు ఒక్కడే మత్స్యంత్రాన్ని భేదించినా సరే అర్జునుడు భేదించాడన్న విషయం తెలియగానే ఆ స్వయంవర మంటపంలో ఉన్న ఐదుగురు పాండవులకి ద్రౌపది పట్ల ఒకే భావన కలిగింది, శృంగార భావన. ఇది భారతంలో ఉన్నదే, నేనే ఎవరిని తప్పు పట్టట్లా, ఉన్న విషయమే. ఎలా కలుగుతుంది? భేదిస్తున్నవాడు తమ్ముడని తెలుసు కదా. ధర్మరాజుకి భీముడికి కూతురు అనే భావన కలగాలి, నకుల సహదేవులకి తల్లి అనే భావన కలగాలి. ఐదుగురికి ఎలా కలిగిందంటే ఒకే భావన. వాళ్ళ మనస్సులో కలిగిన భావాలకు ఆశ్చర్యపోయారు వాళ్ళే. పోనీ ఏదో మనస్సులో గాలివాటం అనేక భావాలు కలుగుతూ ఉంటే అన్నట్టుగా వాళ్ళు వ్యక్తం చేయలేదు వాటిని. తప్పు ఏదో అనిపిస్తుంది, బహుశా అందంగా ఉండడం వల్ల అనిపించవచ్చు, వదిలే అని ధర్మరాజు కానీ భీముడు కానీ నకులుడు కానీ సహదేవుడు కానీ అసలు ఆ మాట వ్యక్తం చేయలేదు. అర్జునుడికి మాత్రం మనస్సులో అనిపించింది వీరు ఐదుగురికి సమాన భావనే కలుగుతోంది అని. ఆ మాట ఆయనన్నా బాగుండదు. ఆ ద్రౌపదిని తీసుకెళ్ళి కుంతికి చూపించారు, భిక్ష తెచ్చాము అన్నారు. మామూలుగా ఏదో కవిత్వం మాట్లాడదు, అన్ని చోట్ల కవిత్వాలు మాట్లాడకూడదు, వాస్తవం చెప్పాలి. పెళ్లి కూతురుని తీసుకొచ్చామని ఏడవచ్చు కదా, ఇక్కడ కవిత్వం ఎందుకు లేనిపోయింది? అక్కడికి వచ్చి అర్జునుడు ఏమిట్రా అందరూ కొత్తగా కనపడుతున్నారంటే భిక్ష తెచ్చామన్నారు. ఇక్కడే నేను ఒక విషయం చెప్పాలండి, సమాజంలో కుల సామరస్యం కోసం చెబుతున్నా. ద్రౌపదిని వివాహం చేసుకున్నప్పుడు పాండవులందరూ ఎక్కడున్నారో తెలుసా? వీళ్ళు సుక్షత్రియ వంశ సంజాతులు, పైగా బ్రాహ్మణ వేషాల్లో ఉన్నారు. బ్రాహ్మణ వర్ణం ఆ రోజుల్లో క్షత్రియ వర్ణం కంటే పెద్దది కింద లెక్క. ఈ బ్రాహ్మణులందరూ కుమ్మరాయనింటో మకాం ఉన్నారండి. That is India, that is India, that is India. మూల భారతం చదువుకున్న కుమ్మరాయనింట్లో మకాం ఉన్నారు వీళ్ళు. మారు వేషాల్లో ఉన్నారు ఉండదు. మారు వేషాలు బ్రాహ్మణుల వేషాలు అసలే ఉండకూడదు కదా మరి. క్షత్రియులైనా ఉండకూడదు అనుకుంటాం మనం, బ్రాహ్మణులైతే ఉన్నారు, కుమ్మరాయన ఇంట్లో ఉన్నారు. ద్రౌపదీదేవి కూడా కుమ్మరి ఇంట్లోనే ఒక గదిలో వీళ్ళు ఐదుగురు ఉంటే అక్కడికే వెళ్ళింది. భర్త ఇంటికి వెళ్ళాలి, గృహప్రవేశం అంటే అదే కదా, స్థాళీపాకం. స్థాళీపాకం అంటే కుండలో వంట వండడం, ఆ హోమం అక్కడే చేయాలి. కుమ్మరి ఇంట్లో చేశారు.
ఈ కులభేదాలు ఇవేళ విపరీతంగా వ్యాపించినట్టుగా ఆ రోజుల్లో వ్యాపించాల. ఎవరి వృత్తులు వారు చేసుకున్నారు, అందరూ సమానంగానే ఆదరించి బతికారు. ఎవరింటోనూ అన్నం తినడానికి ఓ పూట ఉండడానికి సంకోచించలేదు, ఏదో పాడైపోతుందని ఆలోచించలేదు. ఇవాళ అన్నిటికీ మనం కొట్టుకుంటున్నాం. ఇక్కడ బజారు తిళ్ళన్నీ తింటూనే ఉన్నాం, వేరే కులం వాడి ఇంట్లో తింటే మాత్రం ఏదో అయిపోయింది అనుకుంటాం. ఇక్కడ హోటల్కి వెళ్ళి తిన్నాం, అక్కడ ఎవరు వండారు నాయన, అసలు ఏం వండారు చూసావా? ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ భిక్ష తెచ్చాము అనగానే మామూలే కదా నాయన, ఐదుగురు సమానంగా పంచుకోండి, కొంపలు అంటుకుపోయే అనుకున్నారు. ఐదుగురు సమానంగా పంచుకోవడం, వాడు తెచ్చిందేమో భార్యని, ఎలా పంచుకుంటారు అనేసరికి ధర్మరాజు వీళ్ళందరూ సంకటంలో పడ్డారు. అప్పుడు వాళ్ళకి అనిపించింది, అమ్మ నోట కూడా ఈ మాట వచ్చింది, మన మనస్సులో వేరే భావాలు కలిగాయి, ఇది వ్యక్తం చేస్తే బాగుండదు, ఎలాగిది ఎందుకు అనిపిస్తుంది అసలు ఇలాగా? అప్పుడు వాడు సరిగ్గా ఇటువంటి బుద్ధి కలిగినప్పుడు ఎవరిని ఆశ్రయించాలంటే గురువునామాశ్రయం, గురువులను ఆశ్రయించాలి. వ్యాసుడిని ఆశ్రయించారు. వ్యాస మహర్షి, మేము నిజాయితీగా చెబుతున్నాం, మాకు ఇలా అనిపిస్తుంది, మా అమ్మ కూడా అలా అంది, ఈ విషయం ఏమిటి అంది. లేదయ్యా దీనికి విశేషం ఉంది, ఖచ్చితంగా మీరు రెండు. ఆయన ముందు పాండవులకి చెప్పి తర్వాత వ్యాసుడు సర్వజ్ఞుడైనటువంటి కృష్ణుడు, ఆయనకి ఎవరు వేరే చెప్పక్కర్లా. కృష్ణార్జునులు మొట్టమొదట కలిసిందే ద్రౌపది స్వయంవర సందర్భంలో. అందుకని కృష్ణుడు వ్యాసుడు కలిసి వెళ్ళి ద్రుపదుడికి చెప్పి ఒప్పి ఏమిటి అంటే, ఆ యమధర్మరాజు యజ్ఞం దగ్గరికి వీళ్ళు వెళ్ళే సమయంలో అక్కడ ఒక నది ప్రవహిస్తుంది. ఆ నదిలో కమలాలు ఉన్నాయి. ఆ కమలాల మధ్యలో ఒక స్త్రీ ఉండి ఏడుస్తుంది. ఆవిడ కంటి నుంచి రాలిన ప్రతి నీటి బొట్టు ఒక కమలంగా మారుతుంది. మూల భారతంలో ఆసక్తిగా ఉంటుంది ఈ కథ. వ్యాసుడు ద్రుపదుడికి చెబుతాడు, మీ అమ్మాయి పూర్వజన్మ వృత్తాంతం ఇదయ్యా అని. ఈవిడెవరు ఈవిడెవరు అంటూ ఉంటే ఈవిడ విచిత్రంగా ఉండి దేవతలు ఒడ్డున ఉండి చూస్తూ ఉంటారు. ఆవిడ ఏడుస్తోంది, ఎందుకంటే తనకి వివాహం కావట్లేదు అని ఏడుస్తోంది. ఇంద్రుడు గురించి ఏడుస్తోంది ఆవిడ. ఇంద్రుడు ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ నీకు ఎందుకు వివాహం కావట్లేదమ్మా అంటాడు. నాకు బొల్లి మచ్చలు ఉన్నాయి శరీరం అంతా, అందుకని నన్ను ఎవరూ పెళ్లి చేసుకోవట్లేదు, ఈ చర్మ వ్యాధిని పోగొట్టవయ్యా అని అడుగుతారు. అప్పుడు సరిగ్గా ఇంద్రుడు తాను ప్రయాణించే రథం ఉంటుందే, దాని కాడి ఉంటుంది కదా, ఎడ్ల బండి కాడిలా ఇలా పొడుగ్గా, ఆ కాడి రంధ్రంలోంచి బంగారపు నీరు కురిపిస్తాడు. ఆ బంగారపు నీరు ఈవిడ చర్మం మీద పడగానే ఆ చర్మ వ్యాధి పోతుంది, ఆవిడకి పెళ్లికి యోగ్యురాలు అవుతుంది. దీనికి ప్రత్యేకగానే ఇప్పటికీ మన వివాహాల్లో పెళ్లి కూతురు శిరస్సు మీద నా బండి కాడి పెట్టి ఒక రంధ్రంలోంచి మంగళసూత్రం వేలాడదీసి దాని మించి నీరు పోస్తారమ్మా. ఖచ్చితంగా భారతీయ ఆచారం అంత గొప్పది. అక్కడ సరిగ్గా చదివే మంత్రం అపాలా అపాలా అనుగ్రహం కరోతు అంటుంది. అపాలాదేవి మిమ్మల్ని అనుగ్రహించును గాక. ఆ కమలాల మధ్యలో చెరువులో నిలబడిన స్త్రీ పేరు అపాల. అపాల ఆవిడ ద్రౌపదీదేవి పూర్వజన్మ. ఈ అపాలకి ముందు ఇంకో జన్మ ఉంది ఆశ్చర్యకరంగా. అప్పుడు మౌద్గల్య మహర్షి భార్య.
ఆ అపాలగా ఆవిడ పుట్టడానికి ముందు మౌద్గల్య మహర్షి భార్య, ఆ మహర్షి కుష్ఠరోగి. ఆయన భార్య ఆయన్ని చాలా భక్తిగా సేవించింది. నా ధర్మం నా ధర్మమే, నువ్వు ఏ భోగానికి యోగ్యుడు కాకపోవచ్చు, సంతానం కూడా కలక్కపోవచ్చు, అయినా నన్ను నీకిచ్చి మా నాన్నగారు వివాహం చేశారు, నా ధర్మం నేను చెయ్యాలి అని ఎంత సేవ చేసింది అంటే, ఆయన పరీక్ష కోసం మహాతపస్వి, కావాలంటే రోగం పోగొట్టుకోగలడు. ఆయన పూర్వజన్మ పాపం ఏదో ఉంది, అది ఆ రూపంలో అనుభవించేస్తే పోతుంది కదా, దీనికి తపస్సు ఎందుకు అని భయంకరమైన రోగాన్ని భరించాడు ఆయన. ఈవిడ్ని పరీక్ష చేయడం కోసం ఆయన కుష్ఠరోగంతో ఉండి వేళ్ళన్నీ పుచ్చులు పడిపోయి ఉంటే ఆవిడ అన్నం తినిపిస్తూ ఉంటే ఓ వేలు ఊడిపోయి కంచంలో పడిందండి. ఆ స్థితిలో కూడా అక్కడి నుంచి లేవకుండా ఆవిడ ఆయనకు అన్నం తినిపిస్తే ఆయన దివ్య తేజస్సుతో ఆవిడని ఆశీర్వదించి, నీకు నేను ఏం చేశానని నాకింత సేవ చేస్తున్నావు, అసలు ఇలా ఏ స్త్రీ అయినా ఉంటుందా లోకంలో, ఎవరు నువ్వు, నాకేం సంబంధం, ఎందుకింత సేవ చేస్తు, నాకు అవన్నీ తెలియదండి, మా నాన్నగారు మీకు ఇచ్చి పెళ్లి చేశారు, అందుకే నేను ఈ సేవ చేస్తున్నా. ఆ స్త్రీకి నమస్కారం అమ్మ, అమ్మాయికి నమస్కారం. వివాహాలు నిలబడాలంటే ఇలా ఆలోచించాలి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా. నాకు వివాహం చేశారు, ఇంతే ధర్మం అంతే, ఎలాంటి వాడైనా కానీ ఎలాంటి అమ్మాయి అయినా కానీ. అనారోగ్యం వచ్చినంత మాత్రాన్ని విసుక్కుంటే ఇంకా భార్య ఏమిటి, ఇంకా భర్త ఏమిటండి? అంత రోగాన్ని భరించింది ఆవిడ. అప్పుడు ఆ మహర్షి తాను శరీరాన్ని చాలిస్తూ, నీకేం కావాలో కోరుకో, నా తపశ్శక్తితో నేను ఏదైనా ఇస్తాను, కావాలని భరించాను ఈ రోగాన్ని, ఇదంతసేపు అంటే, నాకు నీ దగ్గర కాకపోతే ఎవరి దగ్గర చెబుతానయ్యా, పెళ్ళయింది కానీ నాకు కామవాంఛలేమీ తీరలేదు కదా, నీతోనే సమస్త భోగాలు నాకు అనుభవించాలనుంది, తప్పకుండా అని ఆయన 5 రూపాలు ధరించి 5 రూపాలలో ఆవిడ్ని సంతృప్తిపరిచాడు. ఆ 5 రూపాల అంశ తర్వాత పాండవుల్లో ప్రవేశించింది. ఎందుకు ప్రవేశించిందయ్యా? ఈవిడ ఇక్కడ మౌద్గల్య మహర్షి భార్యగా పుట్టి తర్వాత అపాలగా పుట్టిందని చెప్పుకున్నాం కదా. అప్పుడు ఈవిడ భర్త గురించి నాకు పెళ్ళవ్వట్లేదు పెళ్ళవ్వట్లేదు అని తపస్సు చేసినప్పుడు శివుడు ప్రత్యక్షం అయ్యాడు. నీకేం కావాలంటే భర్త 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 అని 5 సార్లు అడిగింది ఆవిడ. వెనకాల కథ వేరే ఉంది, శివుడు సంకల్పం వేరే ఉంది. ఐదుగురికి ఒక ఆవిడ భర్త కావాలి అనుకోకుండా ఈవిడ నోట ఆ మాట వచ్చి తథాస్తు అన్నాడు శివుడు. వెంటనే ఆవిడ సవరించుకుని, ఐదుగురు నిన్ను పెళ్లి చేసుకుంటారు, ఇది చాలా అన్యాయం, ఇది చాలా ఘోరం, నేను ఏదో కంగారులో అన్నాను. ఇంటికి వచ్చిన కుర్రాడు అమ్మ అమ్మ స్కూల్లో ఏం జరిగింది అంటే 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 ఇద్దరు అమ్మలు ఉన్నట్ట అని అడిగింది. మరి ఇంటికి వచ్చిన కుర్రాడు స్కూల్ నుంచి వచ్చిన అమ్మ అమ్మ ఈవేళ మా బడిలో ఏం జరిగిందంటే ఇద్దరు అమ్మలు ఉన్నారు అక్కడ. మరి అంతే కదా లాంగ్వేజ్. కానీ వరాలు శాపాల్లో ఎప్పుడు లాంగ్వేజ్ చాలా ముఖ్యమండి. శివుడు దాన్ని పట్టుకున్నాడు ఇక్కడ, ఎందుకంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, అంతకుముందు ఒక కథ ఉంది, అది కూడా చెబుతా. ఆ కథ నడవాలి అంటే ఒక ఘటన రచించాలి, ఎవడో ఏదో పొరపాటు చేయాలి, దానికి గీతకి ఇసేసాడు ఆయన, అండర్లైన్ అంతే. నువ్వు అన్నావా ఇస్తారు కొంచెం, నాకు వద్దు మర్రో, లోకంలో నేను అప్రతిష్ట పాలైపోతా, నా మాట వినవమ్మా, మేము చూసుకుంటాం కదా, నీకెందుకు అనుభవించే ఓ పని అయిపోతుంది.
అన్నావు కదా ఐదుగురు నీకు భర్తలు అవుతారు, కంగారు పడకు, ఇక్కడే ఉండు, నీకు శరీరానికి రోగం ఉంది కదా, ఇంద్రుడిని ప్రార్థించన్నాడు. ఇంద్రుడిని ప్రార్థించాడు, ఆయన బంగారపు నీరు కురిపించాడు, ఆ రోగం తగ్గింది. అప్పుడు మిగిలిన దేవతలందరూ యముడు యజ్ఞం కోసం యముడిని శాంతపరచడానికి పెడుతున్నారు కదా, ఈ స్త్రీ నేను చూపిస్తాను యముడిని రమ్మంది. వెళ్ళారు, హిమాలయ పర్వత ప్రాంతాలకు వెళ్ళారు. అక్కడ ఒక యువతి యువకుడు చదరంగం ఆడుకుంటున్నారు కూర్చొని. వాడు సాక్షాత్తు శివపార్వతులు. కేవలం యువతి యువకుల వేషాల్లో ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటే ఇందులో ఇంద్రుడు ఉన్నాడు కదా, ఆయన దేవేంద్రుడు కదా, ఆయన గర్వం ఎక్కువ కదా, స్వర్గాధిపతి. ఎవరెక్కడ నా రాజ్యంలో ఎవరూ పేకాడడానికి వీల్లేదు, అటువంటి వాడు ఇక్కడ రాజు అయితే బాగుండే, ఎంత బాగుండేది. నా రాజ్యంలో ఎవరో పేకాడడానికి వీల్లేదు, మీరు ఇక్కడ ఏదో అక్షక్రీడ ఆడుతున్నారు, యువత యువకులు పని ఏం లేదా, చదువుకోవడం మానేశాడు. వెంటనే యువక రూపంలో ఉన్న శివుడు, నీలాంటి వాళ్ళు నలుగురు అయ్యారు ఇక్కడ, నువ్వేం చేయలేవు బో అన్నాడు వాడిని రెచ్చగొట్టడానికి. నలుగురు అవడం ఏంటి? నేను ఏదైనా చేస్తా అని యువవేషంలో ఉన్న శివుణ్ణి కొట్టడానికి వచ్చాడు. వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు ఈ వెనకాల ఆవిడంది, ఆయన ఎవరో మీకు తెలియదు, అందుకే వెర్రి వేషాలు వేస్తున్నారు, వేయకండి, ఆయన చెప్పినట్టు వినండి, ఆయన శివుడిని ఈవిడికి తెలుసు. అప్పుడు శివుడు మళ్ళీ ఈ అమ్మాయిని పిలిపించి ఆ ఇంద్రుడిని పైకి లేపమని తన తపశ్శక్తితో పైకి లేపి, నీలాంటి వాళ్ళు నలుగురు పరాభవానికి గురయ్యారు, కావాలంటే ఆ కొండ గుహలో ఉన్నారు చూడమన్నాడు. ఈ ఇంద్రుడు లాంటి వాళ్ళు, దేవతలు లాంటి వాళ్ళు నలుగురు ఉన్నారు అక్కడ. ఈయన కొండ గుహకు ఉండే రాయి తొలగించుకుని లోపలికెడితే నలుగురు అక్కడే ఉన్నారు. మీ పేర్లు ఏమిటి అని అడిగారు. విశ్వధామ, విశ్వభుక్, భూతధామ, శిబి, శాంతి, వైజయంతి అని తేజస్వి అని 5 పేర్లు చెప్పారు. విశ్వభుక్, భూతధామ, శిబి, తేజస్వి, శాంతి, మా ఐదుగురు పేర్లు ఇవి. నలుగురు పేర్లు చెప్పారు. అందులో మధ్యవాడు తేజస్వి, ఆ పేరు తప్ప నలుగురు పేర్లు చెప్పారు. చూడగానే మీరెవరు? మేము నీలాగే ఇంద్రులనైనా పూర్వకాలంలో పరిపాలించాను, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో, మమ్మల్ని శివుడు ఎలా చేశాడు, మాకు తోడొచ్చావుదా, ఐదుగురు కూర్చుని పేకాడుకుందాం అన్నారు. అప్పటికి ఇంద్రుడికి బుద్ధొచ్చి శివుడు కాళ్ళ మీద పడితే, మీరు ఐదుగురు ఈ అపాలకి భర్తగా పుట్టండి అన్నాడు. ఈ అపాల ద్రౌపదిగా పుట్టింది, ఆ ఐదుగురు పాండవులుగా పుట్టారు. ఈ మొత్తం 3 జన్మలకు ముందు ఇంకో జన్మ ఉందండి ఆవిడకి. ద్రౌపది అంతకంటే ముందు అపాల, అంతకంటే ముందు మౌద్గల్య మహర్షి భార్య, అంతకంటే ముందు జన్మ ఆశ్చర్యకరంగా నలదమయంతుల కుమార్తె ఇంద్రసేన ఈవిడే. నలదమయంతుల కుమార్తె ఇంద్రసేన ద్రౌపదీదేవి. అందుకే నన్నయ్య గారు భారతంలో అక్కడక్కడ నారాయణి నారాయణి అని ప్రయోగిస్తాడు. పరిశోధన చేసే వాళ్ళకి తెలుసు ద్రౌపదిని నారాయణి అని ఎలా అంటారండి? నలుని కుమార్తె కాబట్టి నారాయణి అన్నారు. నలదమయంతులకు ఒక కుమారుడు ఒక కుమార్తె ఉన్నారు, అందరికీ తెలుసు. వాళ్ళు అడవులకు వెళ్ళేటప్పుడు ఇంద్రసేనుడు ఇంద్రసేన అనే వీళ్ళిద్దరినీ పుట్టింట్లో పెట్టింది దమయంతి, అంతే కదా. వాళ్ళు అడవులకు వెళ్ళారు. ఆ ఇంద్రసేన తర్వాత జన్మలో మౌద్గల్య మహర్షి భార్య, తర్వాత జన్మలో అపాల, తర్వాత జన్మలో ద్రౌపది. అందువల్ల ఈ జన్మకు నువ్వు ఐదుగురిని భరించక తప్పదు ద్రౌపది. అందుకని అయ్యా ద్రౌపదిని అగ్నిశిఖరంలోంచి నీ ఇంట్లో పుట్టింది కాబట్టి నువ్వు ఐదుగురికి ఇవ్వక తప్పదయ్యా అని వ్యాసుడు శ్రీకృష్ణుడు ఇద్దరూ కలిసి ఈ జన్మతో ఈ గొడవ ఏదో వదిలిపోతుందయ్యా, వదిలించేయండి, దీనికి వెనకాల చాలా ప్రణాళిక ఉంది నాయన, ఈవిడ పుట్టకపోతే కురుక్షేత్ర యుద్ధం జరిగే అవకాశాలు లేవు. మామూలు సౌందర్యం కాదది, అనేక రకాల పరిణామాలు జరగాలి. ఒక పెద్ద ప్రణాళికలో ఇవన్నీ భాగంగా నడుస్తున్నాయి, మీరు భరించండి, ఈ జన్మకి తప్పదు అని వ్యాసుడు శ్రీకృష్ణుడు ద్రుపదుడికి నచ్చ చెబితే అసలు అంతటి ఆవిడ, పైగా శచీదేవి అంశ కూడా, ఇంద్రుడు పుట్టాడు కాబట్టి శచీదేవి పుట్టింది. శచీదేవి అంశ, ఇంద్రసేన అంశ, అపాల అంశ, మౌద్గల్య మహర్షి భార్య అంశ, ఇన్ని కలిసి ద్రౌపదీదేవి జన్మించిందమ్మా. ఆవిడ మహాసాధ్వి, నిస్సందేహంగా మహాసాధ్వి. ఆ లోకంలో ఎక్కడా జరిగింది, ఆ యుగంలో ఆ కాలంలో మాత్రమే ఎందుకు జరిగిందంటే ప్రత్యేక పరిస్థితుల్లో కొన్ని జరుగుతూ ఉంటాయి. దీన్నే ధర్మ సూక్ష్మం అంటారు. దాన్ని ఎప్పుడూ మనం ఆదర్శంగా తీసుకోకూడదు. భార్య కాకుండా నలుగురితో సంబంధం ఉండగానే వాడిని ఏదో రసికుడు అంటే పర్వాలేదు, వాడు కొంచెం శ్రీకృష్ణుడు టైపు, శ్రీకృష్ణుడు ఎందుకు దొరికాడా నీకు? ఆయనలో ఈ విధమైన భగవద్గీత చెప్పమను, ఆయనలో గోవర్ధనం ఎత్తమను, విధ మట్టి తట్ట ఎత్తలేడు వీడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఇక్కడ వేరే సంబంధాలు ఉండేసరికి శ్రీకృష్ణుడు గుర్తొచ్చాడు. ఎవడైనా పేకాడితే ధర్మరాజు టైపు, ధర్మరాజు పేకాడటం ఒకటే చేశాడు, ఇంకేం చేయలేదా? ఇవి కాదండి మనం చేయవలసిన వ్యాఖ్యానాలు. ఆ రకంగా పంచభర్తృకు అయింది ఆవిడ. అది పంచభర్తృకు కావడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం.